ఐఎమ్ కోటింగ్ కౌలండ్ దట్ పేజ్ నెంబర్ వన్ జీరో టూ వన్ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మేము ఈ పది మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు అది గతంలో కాలేదు ఇప్పుడు కూడా కారు అంటే నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీంకోర్టులో ఉన్న మ్యాటర్ని మీరు ఎట్లా మాట్లాడతారంటే మాకు ఇమ్యూనిటీ ఉంది మేము ఏదైనా మాట్లాడవచ్చు ఈ సభలో ఈ సభలో లోపల మాట్లాడతామన్నారు అయితే ఐఎం కోటింగ్ ఐఎమ్ కోటింగ్ అధ్యక్ష పేజ్ నెంబర్ వన్ జీరో టూ వన్ Discussion on sub judice matter. Members cannot refer to any matter of fact on which a judicial decision is pending. Adevidanga, Chapter 18 Parliament and Judiciary. As regards the relationship between the Parliament and the Judiciary, both are under constitutional obligations not to encroach each upon others' jurisdiction. In this respect, Article 121 provides. గురించి తప్ప సుప్రీం కోర్టు లో గానీ హైకోర్టు లో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌలండ్ సెక్దర్ లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నేను అందువల్ల మీతో కోరుతున్నా ముఖ్యమంత్రి గారు ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం కోర్టు స్పీకర్ గారు గౌరవ సీనియర్ శాసన సభ్యులు హరీష్ రావు గారికి నేను మన చేసేదంటే పార్లమెంట్ లో రుటీన్ గా రుటీన్ గా సబ్ జుడిస్ మ్యాటర్స్ డిస్కస్ అవుతాయి యాజ్ అ It doesn't matter what the coalition says. I'm telling you what actually happened in Parliament. Speaker, sir, in the last five years in the Lok Sabha, I can tell you that Lok Sabha speaker permits every single item in this country, whether it is or not, is allowed in Parliament for discussion. Even criticism of the judiciary is allowed in the Parliament. Yeah. Manohar please. శ్రీధర్ బాబు సార్ నేను ఇప్పుడే వస్తూ ఉంటా వింటా ఉంటాయి అధ్యక్ష హరీష్ రావు గారు కౌలన్ షక్దార్కు సంబంధించి పాయింట్ ఆఫ్ ఆర్డర్ కింద లేవనెత్తారు ముఖ్యమంత్రి గారు మాట్లాడింది మీరు బయట ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అది కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది సార్ ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అది కరెక్ట్ కాదు అనేక తీర్పులు వచ్చినాయి ఆ తీర్పులకు సంబంధించి చెప్పడం జరిగింది అధ్యక్ష సభను పక్కదారి పట్టించి న్యాయస్థానాన్ని పేరు మీద ఈ రోజు సభ సభా సమయాన్ని ఈ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష బయట వారు మాట్లాడింది మాట్లాడారు అధ్యక్ష బయట వారు టిఆర్ఎస్ సంబంధించిన వారు మాట్లాడి బెదిరిస్తా ఉన్నారు శాసనసభ్యులను బెదిరిస్తా ఉన్నారని మాట్లాడింది తప్ప తీర్పుకు సంబంధించి కానీ న్యాయస్థానంలో ఉన్న అంశం గురించి మాట్లాడలేదు అధ్యక్ష న్యాయస్థానం పేరే తీయలేదు అధ్యక్ష న్యాయస్థానం పేరే తీయలేదు న్యాయస్థానానికి సంబంధించింది కాదు ఇది ఈ సభ పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు వారు ఇది న్యాయస్థానానికి సంబంధించింది కాదు అయినా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంట్ లో కొన్ని ప్రొసీజర్స్ పరంగా చెప్పారు ప్రిసిడెంట్స్ పరంగా చెప్పారు దయచేసి దాని పక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తూ రేపు న్యాయస్థానాన్ని సంబంధించి మీరే కించపరిచే విధంగా మాట్లాడటం సరికాదని కోరుతా ఉన్నాం అధ్యక్ష మనోహర్ రెడ్డి గారు